V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం, సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం, ఫిక్సెడ్ డిపాజిట్లపై అత్యధికంగా 12% వరకు వడ్డీ, రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా 11% వరకు వడ్డీ, రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi limited, Sri avenue మొదటి అంతస్తు, మోటుపల్లివారి వీధి, కొత్తపేట, తెనాలి.
తెనాలిలో ఇటీవల కొన్ని నెలలుగా 10 రూపాయల నోట్లు దొరకటం లేదని, ఉన్న కొద్దిపాటి నోట్లు కూడా చినిగిపోయి వస్తున్నాయని, వాటిని వ్యాపారస్తుల నుండి ప్రజలు తీసుకోవటం లేదని ఆరోపిస్తున్నారు the Tenali పట్టణ మరియు పరిసర ప్రాంతాల అభివృద్ధి సంఘం సభ్యులు. తెనాలి పట్టణ అభివృద్ధి సంఘం కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వాళ్ళు మాట్లాడుతూ, చినిగిపోయిన నోట్లను బ్యాంకుల్లో కూడా తీసుకోవటం లేదని, అందువలన చిన్నకారు సన్నకారు వ్యాపారస్తులు చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. అదేవిధంగా 10 రూపాయల కాయిన్స్ను బ్యాంకుల్లో సైతం తీసుకోకపోవటం వల్ల అవి వ్యాపారస్తుల వద్ద ఎక్కడికక్కడ నిలిచిపోయాయని చెప్తున్నారు. 10 రూపాయల కాయిన్స్ నోట్ల కారణంగా వ్యాపారస్తులు వినియోగదారుల మధ్య ఘర్షణలు కూడా జరుగుతున్నాయని చెప్తున్నారు. ఈ విషయాన్ని పెద్ద పెద్ద షాపుల వద్ద ప్రస్తావించగా వారు చెప్పేది 2 రూపాయలు కూడా ఫోన్పే చేస్తున్నారని, మాకు ఇబ్బందిగానే ఉందని చెప్తున్నారు. వెంటనే 10 రూపాయల నోట్ల పరిస్థితిని పరిష్కరించాలని కోరుతూ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, కేంద్ర ప్రభుత్వ ఆర్థిక శాఖకు వినతిపత్రాన్ని పంపనున్నట్లు అభివృద్ధి సంఘం అధ్యక్షులు దర్శి శివకోటేశ్వరరావు తెలిపారు. అభివృద్ధి సంఘం సభ్యులందరూ కలిసి వాళ్ళ దుకాణాల వద్దకు వెళ్లి స్వయంగా సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం అభివృద్ధి కమిటీ సభ్యులు State Bank of India main branch manager వద్దకు వెళ్లి వినతిపత్రం అందజేసేందుకు వెళ్లారు. మీడియాను రావాల్సిందిగా అభివృద్ధి సంఘం సభ్యులు కోరారు. అయితే ఈ విషయాన్ని చిత్రీకరించేందుకు వెళ్లిన మీడియాను లోపలికి రావడానికి వీలు లేదని, బయటకు వెళ్ళమని బ్యాంక్ అధికారులు చెప్పడంతో మీడియా వాళ్ళు కంగు తిన్నారు. బ్యాంకుల్లో జరిగే పలు కార్యక్రమాలను చిత్రీకరించేందుకు మీడియా వారు రావాలి అని బ్యాంకర్లు పలుమార్లు పిలుస్తారు. అయితే ప్రజా సమస్యలు తెలిపేందుకు వస్తే మీడియాను ఎందుకు అనుమతించరు అని మీడియా ప్రతినిధులు అడిగితే బ్యాంకు అధికారులు సమాధానం దాటవేసి తప్పించుకున్నారు. ఈ కార్యక్రమంలో శివశంకర్రావు, పేర్రెడ్డి, సోమయ్య శాస్త్రి, అబ్దుల్ ఆరిఫ్, అబ్రహం లింకన్, సతీష్, శివరామయ్య, రాజేష్, నారాయణ, శివరామకృష్ణ, బాబు ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
తెనాలిలో గత 4-5 నెలల నుంచి 10 రూపాయల నోట్ల షార్టేజ్ చాలా ఎక్కువ ఉంది. ఉన్న నోట్లు కూడా అన్నీ చినిగిపోయి ఉన్నాయి.
ఇక్కడ బ్యాంక్కి వెళ్తే కొత్త నోట్లు అనేది ఇవ్వటం లేదు. చిన్న చిన్న వ్యాపారస్తులు, ప్రజలు చాలామంది చెప్తున్నారు 10 రూపాయల నోట్ల గురించి కొద్దిగా మీరు ఏదైనా చేయండి అని చెప్పి. మేము ఎంక్వైరీ చేశాము. నిజంగానే షార్టేజ్ చాలా ఉంది. ఇదే షార్టేజీ మిగతా టౌన్స్లో లేదు. కారణం ఏంటంటే అక్కడ 10 రూపాయల కాయిన్స్ తీసుకుంటున్నారు. తెనాలిలో మాత్రం 10 రూపాయల కాయిన్స్ బ్యాంకులు వాళ్ళు తీసుకోవట్లేదు కాబట్టి ఇక్కడ వ్యాపారస్తులు కూడా తీసుకోవట్లేదు. బ్యాంకుల వాళ్ళని అడిగితే తెనాలిలో వాళ్ళు మాత్రమే అవి చాలాసేపు లెక్కేయాలండి, అందుకని తీసుకోవట్లేదు అని చెప్పి అన్నారు. కానీ అది తప్పు. తెనాలి వరకు 10 రూపాయల కాయిన్ ఏమైందంటే చెల్లని కాయిన్ లాగా అయిపోయింది, అవుట్డేటెడ్ లాగా అయిపోయింది. చాలామంది దగ్గర 100, 200, 300 కాయిన్స్ ఉన్నాయి, ఎవరు తీసుకోవట్లా. వాళ్ళు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఈ పరిస్థితి తెనాలి వరకే అతి దారుణంగా ఉంది కాబట్టి మేము అందరు బ్యాంకర్స్ని కలిసి అడుగుతాము. ముఖ్యంగా రిజర్వ్ బ్యాంక్కి మేము కంప్లైంట్ చేస్తాము. అలానే కేంద్ర ప్రభుత్వం ఆర్థిక శాఖకి, మన రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆర్థిక శాఖ కూడా ఈ విషయం తెలియజేసి ఇక్కడ ఈ 10 రూపాయల యొక్క సమస్య లేకుండా భవిష్యత్తులో మేము మా సంఘం తరపున ప్రయత్నిస్తామని చెప్పి మేము చెప్తున్నాం.
మాది బోస్ రోడ్లో ఉన్న ఒక గిఫ్ట్ ఆర్టికల్ షాప్ అండి. ఈ 10 రూపాయల నోట్ల వలన వ్యాపారస్తులు బాగా చాలా ఇబ్బంది పడుతున్నారు. గత సంవత్సరం నుంచి 10 రూపాయల నోట్లు చినిగిపోయినా సరే వ్యాపారస్తుడు తీసుకుంటున్నాడు, కానీ కస్టమర్ తీసుకోవట్లేదు. కేవలం దేనివల్ల అంటే 10 రూపీస్ కాయిన్స్ చాలామంది లేకపోవటం. మేము బ్యాంకుకు వెళ్ళి 10 రూపీస్ కాయిన్, 10 రూపీస్ నోట్లు తీసుకొని వాటి అతుకులుగా ఉంటే అతుకులు కూడా కట్ చేసి పెట్టేసేసి అయినా కస్టమర్స్కి ఇస్తున్నాం, కానీ కస్టమర్స్ తీసుకోవట్లేదు. కేవలం కాయిన్స్ మన తెనాలిలో వరకే చెల్లుబాటు కావట్లేదు. అందువలన బ్యాంకు వారు గుర్తించి ఆ యొక్క ప్రాబ్లంని క్లియర్ చేయమని కోరుతున్నాం.
ఎవరు బ్యాంకులో కూడా తీసుకోవట్లేదండి. అందువల్ల నేను చెన్నై వెళ్ళినప్పుడు అక్కడ మార్చుకునే పరిస్థితి వచ్చిందండి. ఇక్కడ బ్యాంకు వాళ్ళు కనుక సహకరించి 10 రూపీస్ కాయిన్స్ తీసుకుంటే మేము కస్టమర్ల దగ్గర తీసుకుంటామండి.
నోట్లు దొరకలేదు.
ఆ నోట్లు కూడా 10 రూపీస్ నోట్స్ షార్టేజ్ ఉందండి. అది అందుబాటులోకి వస్తే ఇబ్బంది ఉండదండి, ఎవరికైనా వ్యాపారస్తులకి ఇబ్బంది ఉండదని నా అభిప్రాయం అండి.
ఎందుకని రావట్లేదని మీరు అనుకుంటున్నారు?
ఎందుకు రావట్లేదంటే ఎవరికి వాళ్ళు అందరూ పెద్ద నోట్లు అయిపోయినాయండి. చిన్న నోట్లు అసలు చలామణిలో రావట్లేదు. ఎవరన్నా ఉన్నా చాలా ఇబ్బందిగా ఉంటుంది. అందరూ పెద్ద నోట్లు ఇవ్వటం, చిన్న నోట్లు చిల్లర దొరకట్లేదని చెబుతున్నారు. ఎందుకు షార్టేజ్ అనేది మనకి తెలియదండి.
నా దగ్గర ఒక 20-30 ఉన్నాయి. బ్యాంకుకి వెళ్తే బ్యాంకు వాళ్ళు కూడా తీసుకోవట్లేదు. అందుకని చాలా ఇబ్బందిగా ఉంది 10 రూపాయల నోట్ల మట్టికి.
వ్యాపారం ఇబ్బందిగా ఉందా?
చాలా ఇబ్బందిగా ఉంది. ఎవరికైనా 10 రూపాయల కాయిన్ ఇస్తుంటే తీసుకోవట్లా.
కొత్త నోట్లు వస్తున్నాయా?
కొత్త నోట్లు రావట్లేదు, అన్ని పాత నోట్లే. అవి చినిగిపోయినాయే వస్తున్నాయి, జాయింట్లు ఉన్నాయి. తీసుకున్న వ్యాపారం ఎవరికైనా ఇద్దామన్నా తీసుకోవట్లే వాళ్ళు, చినిగిపోయినాయి అంటున్నారు. అన్నీ 20 రూపాయల నోట్లే చలామణి అవుతున్నాయి ఇప్పుడు. అది చాలా ఇబ్బందిగా ఉంది 10 రూపాయల నోట్ల మట్టికి.
కనీసం సాయంత్రానికి మాకు 100 రూపాయలు కూడా రావట్లేదు. అందరు ఫోన్పేలో కొడుతున్నారు. 10 రూపాయలు, 5 రూపాయలు, 2 రూపాయలు కూడా ఫోన్పే చేస్తున్నారు. సాయంత్రానికి మాకు అసలు 100 రూపాయలు కూడా క్యాష్ రావట్లేదు. అది చాలా ఇబ్బందిగా ఉంది మాకు. అందుకని ఈ ఫోన్పే మట్టుకి చేయకుండా ఉంటేనే రైట్ అనిపిస్తుంది. ఎందుకంటే 2 రూపాయలు కూడా కొడుతున్నారు. సాయంత్రానికి ఎన్ని వస్తాయి మెసేజ్లు, 100 మెసేజ్లు వస్తున్నాయి 200కి. మా క్యాష్గా మట్టుకి 100 కూడా రావట్లా.
అప్పుడు ప్రజలు ఏమంటున్నారు? డబ్బు తెచ్చేవాళ్ళు.
డబ్బులు తెచ్చేవాళ్ళు ఎవరు?
మా దగ్గర లేవండి, మా దగ్గర ఫోన్లోనే ఉండే అంటున్నారు. మరి కొంతమంది వ్యాపారం పోతుంది మాకు. ఇప్పుడు 10 రూపాయలు పుస్తకం కొన్నారనుకోండి, కొనుక్కొని డబ్బులు అడుగుతున్నాం. డబ్బులు అడుగుతుంటే ఫోన్పే చేస్తా అంటారు. ఫోన్పే అయితే వద్దని తీసేసేది అసలు. ఎందుకంటే మా క్యాష్ రావట్లా కౌంటర్లోకి. ఇప్పుడు మరి ఏదన్నా కొనాలన్నా ఇబ్బంది కదా మాకు. అందువల్ల ఫోన్పే మట్టుకు ఆపేద్దాం అనుకుంటున్నాం.
ఓకే.
నమస్తే అండి, మాది రాము టీ స్టాల్. నా పేరు శ్రీనివాస్. మేము 10 రూపాయల బిళ్ళ మేము ఎవరిచ్చినా తీసుకుంటున్నాము. మా దగ్గర 10 రూపాయల నోట్లు రావట్లేదు, వచ్చినవి కూడా చిరిగిపోయినవి వస్తున్నాయి, అవి కూడా నేను తీసుకుంటున్నాను. కాకపోతే మా దగ్గర నుంచి మళ్ళీ రిటర్న్ తీసుకోవట్లేదు ఎవరు. అది మాకు బాగా ఇబ్బందిగా ఉంది. గవర్నమెంట్ కొంచెం తగు చర్యలు తీసుకొని నోట్లు కానీ లేకపోతే 10 రూపాయల బిళ్ళల రొటేషన్ కానీ కొంచెం చర్యలు తీసుకుంటూ ఉంటే మాకు ఈజీగా ఉంటుంది, ప్రజలకి ఈజీగా ఉంటుంది. అవి కొంచెం సత్వర చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలు.
వాస్తవంగా 10 రూపాయల నోట్లు టైట్ అయిన మాట వాస్తవమే. కాకపోతే ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు రూపాయి అయినా 2 రూపాయలైనా కానీ గూగుల్ పేలు, ఫోన్పేలు వచ్చినాయి. దానివల్ల మాకు పెద్దగా ఇబ్బంది ఏం జరగట్లేదు. కాకపోతే ఈ గూగుల్ పే, ఫోన్పే లేని వాళ్ళకే చాలా ఇబ్బంది జరుగుతుంది. అందువల్ల వాళ్ళు కొంచెం వ్యాపార పరంగా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉన్నది. రానున్న కాలంలో ఇప్పుడు గవర్నమెంట్గా కూడా ఈ గూగుల్ పేలు, ఫోన్పేలు మొత్తం ట్రాన్సాక్షన్ మొత్తం ఈ విధంగా జరగాలని చెప్పేసి చెప్తున్నారు కదా, అందులో భాగంగానే ఈ టైట్ అవటం కూడా జరుగుతుంది. పాత 100 రూపాయల నోట్లు ఎలా అయితే చలామణిలో నుంచి తీసేశారో ఈ విధంగా ఈ పాత 10 రూపాయల నోట్లుగా కూడా తీసేసి ఉన్న కొత్త నోట్లు రిలీజ్ చేసేస్తే జనానికి కూడా అందుబాటులోకి బాగా వస్తాయి, అందరికీ ఉపయోగపడే విధంగా ఉంటాయి.